Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ మసాలా కర్రీ. ఇప్పటి వరకు మీరు ఈ టేస్ట్ చేసి చూసి ఉండరండి. సో మీరు నమ్ముతారా? ఎస్, నమ్మాల్సిందే. అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుందన్నమాట. ఈ పద్ధతిలో మీరైతే ఎప్పుడూ ట్రై చేసి ఉండరు. నేను షూర్గా చెప్తున్నాను, ఎప్పుడు ఇలా ట్రై చేసి ఉండరన్నమాట. సో అలాంటి ప్రాసెస్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి let's start the video. First అయితే ప్యాన్ పెట్టేసి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇది నా ఓన్ రెసిపీ అండి. చాలా చాలా ఇష్టపడతారనమాట ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారని నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం లవంగాలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్ కూడా వేసేసి అందులో వన్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. తర్వాత పుదీనా కొత్తిమీర ఇలా చాప్ చేసి వేసుకోవాలన్నమాట. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఓవర్గా ఫ్రై చేయకూడదు, అలా అని వెంటనే కూడా ఆఫ్ చేసుకోకూడదు. మీడియంగా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువగా జీలకర్ర, మూడు మిరియాలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసేసి మిక్సర్ జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇలా పేస్ట్ లాగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఈ చికెన్ కర్రీ టేస్ట్ అంతా కూడా ఈ మసాలా పేస్ట్లోనే ఉంటుంది కాబట్టి మనము ఈ మసాలా పేస్ట్ అనేది మంచిగా ఫ్రై చేసుకొని చాలా బాగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. సో మనం వేగించే ప్రాసెస్లోనే ఉంటుందండి టేస్ట్ అంతా కూడా. సో మర్చిపోకుండా మరీ ఓవర్గా ఫ్రై చేయకండి. తర్వాత ఒక కడాయి పెట్టేసి అందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసి కొంచెం సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసి బాగా కలిపేసుకొని మూత పెట్టి సిమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు చికెన్ని బాగా కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకుంటే చికెన్ పచ్చివాసన పోయి నీచు వాసన రాకుండా ఉంటుంది. డైరెక్ట్గా ఆయిల్లో చికెన్ వేసేస్తున్నామండి. ఇక్కడ ఎలాంటి మసాలా దినుసులు అనేది వేయలేదన్నమాట. సో మనం ఆల్రెడీ మసాలా పేస్ట్లో అన్నీ కూడా వేసేసాం కాబట్టి మళ్ళీ ఇక్కడ యాడ్ చేస్తే మనకు ఓవర్ అయిపోతుంది అనమాట స్పైసెస్ అనేది. కాబట్టి మనం ఇక్కడ ఏం యాడ్ చేయనవసరం లేదు. ఆయిల్ వేసేసి మనము చికెన్ యాడ్ చేసేసుకొని బాగా పది నిమిషాలు సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో చికెన్ కూడా ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మీ స్పైసెస్కి తగ్గట్లుగా కారం పొడి వేసుకోండి. నేను హాఫ్ కేజీ చికెన్కి నేను ఇక్కడ ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేస్తున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసి మరొకసారి సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలండి. ఇలా కారం ధనియాల పొడి వేసిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒక్కసారి సిమ్లో ఉడికించుకోవాలన్నమాట. సో పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మూత పెట్టేసి మరో ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. అలా చేసుకుంటే మనకు ఆ స్పైసెస్ అనేది చికెన్ పీసెస్కి బాగా పడుతుందండి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. సో మసాలా పేస్ట్ వేసినప్పుడు మనకు మంట అనేది మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
ఇలా మసాలా పేస్ట్ వేసిన తర్వాత సో ఒక్కసారి మూత పెట్టకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలాగే కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆ మసాలా పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయి మనకు నూనె అనేది పైకి తేలుతూ కనిపించాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా కొంచెం దగ్గర పడే వరకు మసాలా పేస్ట్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం కొంచెం గ్రేవీకి తగ్గట్లుగా కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఒక్కసారి బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల వరకు బాగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి కుక్ చేసుకుంటే చికెన్ కర్రీ అనేది బాగా వస్తుందన్నమాట. సో గ్రేవీ చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఈ ప్రాసెస్లో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. సో మనం రైస్లోకి కలుపుకోవడానికి బాగుంటుంది, రోటీలో తినడానికి బాగుంటుంది, సంగట్లో అవి కూడా చాలా బాగుంటుందండి. సో ఇలాంటి కర్రీ వచ్చేసి సంగట్లోకి చాలా చాలా బాగుంటుందండి. రాగి సంగటి చేసుకొని తింటుంటే అద్దరిపోతుందన్నమాట టేస్ట్. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. మీరు ఎప్పుడైనా ఈ ప్రాసెస్లో ట్రై చేసింటే కామెంట్ చేయండి, చేయకపోతే తప్పకుండా ఈ వీడియో చూసి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మనం సంగట్లో కానీ రైస్లో కానీ చపాతీలో కానీ దేనిలోకైనా చాలా బాగుంటుందండి. సో ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్ అయినటువంటి చికెన్ కర్రీ రెడీ. చాలా బాగుంది కదా, మంచి కలర్ఫుల్గా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఏదేమైనా సరే నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం మనం స్పైసీగా ఉంటేనే కదండి చాలా బాగుంటుంది. మీ స్పైసెస్కి తగ్గట్లుగా వేసుకోండి. నేనైతే స్పైసీగానే తింటానన్నమాట, చాలా బాగుంటుంది అలా అయితేనే. చికెన్ కూడా చాలా బాగా ఉడికిపోయిందండి. సో చికెన్కి ఉప్పు కారం ఈ మసాలాలు చాలా బాగా పట్టాయి, చాలా చాలా టేస్టీగా ఉంది, అస్సలు నీచు వాసన ఉండదన్నమాట. Thanks for watching.